హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన బ్లాగ్లోకి వెళ్ళే ముందు అయితే ఇంకా ఇక్కడైతే నిన్న సాంబార్ మన పప్పుచారు పెట్టానని చెప్పాను కదా. ఇంకా పప్పుచారు అయితే అన్నీ వేసాను అన్నమాట. అన్ని వెజిటేబుల్ అయితే అంటే అన్ని అంటే ఒక రెండు రకాల రెండు రకాలు అయితే వేసాను అనమాట. ఇంకా అక్కడ వేస్ట్ అవి అయితే వంకాయ అండ్ బెండకాయ, ఆనియన్ ఇవైతే వేసిన అనమాట. ఇంకా అవైతే మంచిగా మరగ పొంగొస్తుంది ఏమో అని చెప్పేసి ఇంతసేపు అక్కడైతే నిలబడిన అన్నమాట. అది బురక పొంగింది అనుకోండి పప్పు టేస్ట్ అనేది పోతుంది. అందుకని చెప్పేసి ఇంకా అది పొంగుతూ ఉంటే అక్కడనే ఉండవలసి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా అక్కడే నిలబడ్డాను అనమాట. అది పొంగేదా అది పొంగి కొద్దిగా పొంగి మంచిగా మరిగేదాకా ఇంకా అక్కడే ఉన్నాను అనమాట. మంచిగా మరిగించాను. మరిగించిన తర్వాత కొద్దిగా సాంబార్ పొడి అండ్ కరివేపాకు లాస్ట్కు ఫైనల్గా వేసిన అనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చింది సాంబార్ అయితే. అది ఎక్కువ అనుకుంటారేమో సాంబారు, మాకు రెండు పూటలు అవుతుంది అనమాట. సాంబార్ సాంబార్ లెక్కనే తినాలి కదండి, అందుకే కొద్దిగా ఎక్కువ మోతాదులో చేస్తా ఎక్కువ మోతాదులో చేస్తా. కాకపోతే పలసగా చేయను, చిక్కగానే చేస్తా. అది పలసగా మీకు ఇప్పుడు మీ ఇట్లా గంట ఇట్లా చాయ్ లెక్క వస్తుంది అనుకుంటారేమో, పలసగా ఎందుకంటే అది మసిలి చిక్కగా అవుతుంది. చింతపండు పోసినాం కదా, పులుపు ఉండకుండా కొద్దిగా మసలాన మసలాలి. ఆ మసిలే వరకు మనకు ఇది చిక్క పడుతుంది అనమాట. మనం సాంబార్ పొడి వేస్తాం కదా, అప్పుడు మనకు పప్పు అనేది చిక్కబడుతుంది. చిక్కబడి మంచిగా చిక్కగా ఉంటుంది. నీ అసలు మీకన్నా ముందు నేనే పలసగా ఉంటే అస్సలు తినను పప్పుచారు అనేది, అది చిక్కగా ఉంటేనే తింటా అన్నమాట పప్పుచారు. అందుకని చెప్పేసి పప్పు ఎక్కువ వేస్తా, మంచి చిక్కగా పెడతా. ఇప్పుడు మసిలేటప్పుడు అయితే కొద్దిగా వాటర్ వాటర్ ఉంచుతా. ఇంకా మసాలా వేసినాక, సాంబార్ మసాలా వేసినాక మంచిగా చిక్కబడుతుంది అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా అక్కడైతే లాస్ట్కి ఇంకా సాంబార్ అంటేనేమో సాంబార్ వెకేరే, అంటే కూరగాయలు అన్నీ ఫ్రై చేసి చేస్తారు కదా, అది సాంబార్. ఇదేమో పప్పుచారు అన్నమాట. ఇందులోనే వేసేసిన పచ్చి కూరగాయలు పచ్చి కూరగాయలు అయితే ఇందులో వేసేసిన. ఇంకా అది మంచిగా కరివేపాకు అవన్నీ వేసి అవన్నీ వేసి అవన్నీ వేసినాక మంచి స్మెల్ మంచి స్మెల్ అనేది వస్తుంది అనమాట. ఇంకో ఇట్లయితే మరగనివ్వాలి అన్నమాట. మరగనివ్వాలి, మంచిగా మరిగితే మనకు అప్పుడు పప్పు మంచిగా రెడీ అయిపోతుంది. తర్వాత లాస్ట్కి వచ్చేసి పోపు అయితే పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటే ఇంకా పప్పుచారు రెడీ అయిపోతుంది. అందులోకి అయితే ఇంకా పప్పుకు మధ్యాహ్నం లంచ్లోకి అయితే అండ్ పప్పుచారు బ్యాట్స్ అయితే ఎంపిన అనమాట. బ్యాట్స్ అయితే ఎంపిన. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసాను. ఫోర్ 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 థర్టీ ఏమవుతుంది టైం అయితే. తొందరగా లే తొందరగా లేచిన. ఇంకా అక్కడైతే వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట. వాటర్ పెట్టుకుని అయితే ఇంకా అక్కడైతే వెయిటింగ్ చేస్తూ ఉన్నాను. వాటర్ పెట్టుకున్నాక తర్వాత ఇంకా ఇంకా అక్కడ పాట అయితే విన్నారు కదా. ఫోర్ ఫార్టీకి కడప అయితే ఊదిచ్చి ముగ్గు అయితే వేస్తా ఉన్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుందామని చెప్పేసి లేచిన అన్నమాట నేనైతే. ఇంకా అక్కడైతే పూజ అయితే కడప అయితే ఎప్పుడో ఇంకా బయట ఫస్టే ముగ్గేద్దాం అనుకున్నా, కాకపోతే <laughs> నైట్ భయం అవుతుంది కదా. నైట్ అంటే ఫోర్ అయింది అప్పటికి, ఫోర్ నాలుగు బావేమో అయింది. ఇంకా డోర్ తీయాలంటే భయం అయింది, అందుకని తీయాలి. ఇంకా వాటర్ పెట్టుకున్నా, అట్లా అట్లా టైం పాస్ చేసిన. తర్వాత ఇంకా ఫోర్ ఫార్టీ అవుతుంటే ఇంకా అప్పుడు డోర్ తీసి మొత్తం బాల్కనీ అయితే కడిగేసిన. కడిగేసి తర్వాత కడప కడిగి ఇంకా కడప అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పూజకి లేట్ అవుతుంది ఏమని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూజించుకుంటా ఉన్నాను. తర్వాత ఇక్కడ కడప ఊదించినాక అది నేను అక్కడ పాట పెట్టినా కదా వెంకటేశ్వర్లది, అయితే ఎటు కెమెరా పెట్టబోయి బ్యాక్ కెమెరా పెట్టిన, మళ్ళీ చూసి మళ్ళీ ఇటైతే పెట్టుకున్న కెమెరా అయితే. ఇంకా అక్కడైతే కడప అయితే అలంకరించుతూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే కడప పసుపు పసుపు అయితే రాసిన అనమాట. పసుపు అయితే వాటర్తో కడిగి పసుపు రాసి మంచిగా ముగ్గులు అయితే పెట్టుకుంటా ఉన్నాను. మంచిగా ముందు గుమ్మం ముందు మంచిగా ఉన్నది అనుకోండి, కొట్టచ్చినట్టు అది మనకు ఒక మంచి ఎనర్జీని ఇస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అది చూడగానే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది, అబ్బా బాగుంది ఈరోజు అలంకరణ అని మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ అయితే నేను మంచిగా మన కడప అయితే అలంకరించుతూ ఉన్నాను అనమాట. ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ముగ్గేసినాక కడప ముందు ముగ్గేసి మళ్ళా మధ్యలో ఒక ముగ్గేసి తర్వాత తులసమ్మ కాడ వేయాలి. అన్నీ వేసినాక తర్వాత మార్నింగ్ అయినాక చూపెడతా చూడండి ఖచ్చితంగా. ఇంకా చీకటి వెళ్ళిపోకముందుకే మంచిగా పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా అక్కడైతే తొందర లేచిన అనమాట. ఎంటికలు కూడా ఇంకా తలదైతే ఇప్పి ఇప్పినది తలది. ఇంకా ఎంటికలు ఊడిపోయినాయి కాబట్టి తొందరనే ఆరిపోతాయి ఎంటికలు, అందుకని చెప్పేసి ఇంకా అదైతే ఇప్పి ఒక చిన్న ప్లక్కర్ అయితే పెట్టేసుకున్నాను నెత్తికైతే. ఇంకా అక్కడైతే ముగ్గు వేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా కుంకుమ పెట్టి కుంకుమ పసుపు పెడితే ఇంకా అయిపోతుంది. ఇంకా అడిగే ఆఫ్ చేసిన కెమెరా అయితే. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా పూజ మొత్తం అయిపోయింది. పూజ అయిపోయింది అండ్ పిల్లలకు లంచ్ బాక్స్, లంచ్, టిఫిన్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఎయిట్ థర్టీ ఏమవుతుంది. ఎయిట్ థర్టీకి అయితే ఇంకా అక్కడ మిషన్ అయితే వేసిన అనమాట. సెవెన్ థర్టీకి ఏమో వేసిన మిషన్. ఇంకా ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయిళ్ళు. తర్వాత ఇంకా ఇక్కడ తులసమ్మ కాడ అయితే ఇట్లా అలంకరించిన అనమాట. బాగుంది కదా ఈ ముగ్గు, బాగా నచ్చింది నాకు. ఎందుకు అదే ముగ్గు వేయాలనిపిస్తుంది, అందుకే అదే ముగ్గు వేసిన. అంటే అదొక మళ్ళీ శనివారం వేసిన, అంతకుముందు శనివారం వేసిన, మళ్ళీ ఈరోజు శనివారం వేసిన. రోజు వేయట్లేదు, శనివారం శనివారం వేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే ఇట్లా వేసిన, పువ్వులు కూడా మంచిగా పెట్టిన అనమాట. గుమ్మం దగ్గర ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. ఈరోజు వీడియో అయితే ఇంతే, రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.